హలో ఫౌండర్స్, ముఖ్యంగా చాలామంది నిన్న మీటింగ్లో కూడా ఏం జరగలేదని నిరాశ చెందుతున్నారు. కాకపోతే అన్ని పనులు దాదాపు పూర్తయ్యాయి. కాబట్టి నెగిటివ్ మరి మాటలు వినకుండా దయచేసి అందరూ పాజిటివ్గా ఉండండి. ఇంకా లీడర్లు పెట్టే విషయాలను ఆలోచిస్తూ కంపెనీ సరైన విధంగానే సరైన టైంలోనే లాంచ్ అవుతుంది. అన్ని విషయాలు పాజిటివ్గా చెప్తున్నారు CEO sir. 4 నెలలు 6 నెలలు అనేది ఏం లేదు, అతి త్వరలోనే డైరెక్ట్గా ఇంకా ఒకేసారి లాంచ్ చేసి ప్రత్యర్థులకు ఏమి తెలియకుండా అయితే చేస్తున్నారు. నిజంగా తొందరలోనే వస్తుందని అందరు ఫౌండర్ ఆశిద్దాం.
Good morning all onpassive family members. చాలా రోజులైంది మీ ముందుకు వచ్చి. ఈరోజు ఈ ఆడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఈరోజు మార్నింగ్ మనకి మన గుర్స్మిందర్ దిలన్ గారు ఒక ఆడియో మెసేజ్ పెట్టడం జరిగింది. అది అన్ని గ్రూపుల్లో కూడా సర్క్యులేట్ కూడా అయ్యింది. సో దాని గురించి చాలామంది కొంచెం అంటే అందులో చాలా మంచి అద్భుతమైన పాయింట్స్ ఉన్నాయి. ఆ పాయింట్స్ మీకు చెప్పాలన్న కాన్సెప్ట్తోనే ఈరోజు ఒక ఆడియో చేయడం జరుగుతుంది. అదేంటంటే, మనం ప్రతి వారం కూడా మన యాష్ గారు వస్తారు, మనకేదో అప్డేట్స్ చెప్తారు. సో దాన్ని బట్టి మన కార్యాచరణ ఉంటుంది అని ఒక ఆశతో, ఒక ఆతృతతో మనం ప్రతి వారం కూడా ఈ మీటింగ్స్ అటెండ్ అవ్వడం జరుగుతుంది. కానీ ఆ మీటింగ్స్లో అతను పడినటువంటి శ్రమ, అతను అనుభవించినటువంటి క్షోభ, బాధ, వీటిల్ని మన ముందు తెలియచేశారు, వ్యక్తపరిచారు. అతని ఫీలింగ్స్ని కూడా మనం చాలా వెబినార్స్లో మనం చూడడం జరిగింది. ఓకే, అంటే అతను ఏ విధంగా మోసగించబడ్డారు. ఓకే, సో ఇలాంటి చాలా విషయాలు అతను చాలా కూలంకుషంగా మన ముందు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాటితో పాటుగా మనకి కొన్ని కొన్ని హింట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎగ్జాంపుల్, నిన్న కాక మొన్న 360 జరిగినప్పుడు అందులో కొన్ని వాల్యుబుల్ పాయింట్స్ కూడా చెప్పారు. onpassive అనేది ఒక 90% అనేది కంప్లీట్ అయిపోయింది. ఓకే, తర్వాత మన జీవితాలు ఒక మంచి స్థాయిలో ఉండడానికి మన onpassive అనే కంపెనీ మీకు టైం ఫ్రీడమ్ని మరియు మనీ ఫ్రీడమ్ని కూడా ఇవ్వబోతుంది అని కొన్ని రకాల హింట్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనందరికీ డౌట్ రావచ్చు, 90% అంటే ఏంటి, అసలు ఏం జరుగుతుంది కంపెనీలో, ఓకే అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఈ 90% అన్నది ఎప్పుడు కూడా ఇప్పుడు మనకి జరుగుతున్న ప్రతిదీ కూడా ఇప్పుడు మనకి మన మైగ్రేషన్లో మన సిస్టమ్ ఉందని మీ అందరికీ తెలుసు. ఈ మైగ్రేషన్, ఆటోమేషన్, ఈ క్యాట్మోస్, ఇవన్నీ కూడా ప్రాసెస్, వీటిలన్నింటినీ కూడా ప్రాసెస్ అంటారు. అంటే onpassive అనే ఒక కంపెనీలో ఇవన్నీ కూడా ఒక భాగాలు. ఆటోమేషన్, ట్రాఫిక్, క్యాట్మో, డేటా సెంటర్స్, మన ఇన్నోవేటివ్ ల్యాబ్స్, తర్వాత మన government partnerships, deeds, advertisements, marketing, branding, ఇవన్నీ కలిపి ఓవరాల్గా మనం onpassiveలో చూడాలి. ఎప్పుడు ఒక పనిని ఎప్పుడు మనం దాన్ని పర్సంటేజ్లో మనం దాన్ని క్యాలిక్యులేట్ చేయకూడదు. ఇవన్నీ ఈ ప్రాసెస్లన్నీ కలిపితే ఒక onpassive. అలాంటి onpassive 90% కంప్లీట్ అయిపోయింది అని చెప్పి చెప్పారు. అతను ఎప్పుడు కూడా చాలా డిప్లొమాటిక్గా మాట్లాడుతుంటారు. మేము ఎప్పుడు పదే పదే చెప్తుంటాను, కంపెనీ వెబినార్స్ ఎప్పుడు కూడా చాలా డిప్లొమాటిక్గానే ఉంటాయి. వాటిని మనం అర్థం చేసుకునే స్థాయికి మనం ఎదగాలి అని ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను. దానికి కారణం ఇదే. 90% అంటే ఇందులో ఇంత గూఢార్థం ఉంటుంది. ఓకే, మరి what about remaining 10% అంటే ఆ 10% అంటే ఇది నేను అనుకున్నది, నా సొంత ఆలోచనను బట్టి నేను మీకు చెప్తున్నటువంటి విషయాలు. అంటే కంపెనీ కానీ యాష్ గారు కానీ ఇంకా ఎటువంటి లీడర్స్ కూడా నాకు చెప్పలేదు. ఇవన్నీ నా సొంతంగా నేను మీకు చెప్తున్నటువంటి నా అనుభవాన్ని క్రోడీకరించి మీకు చెప్తున్న విషయాలు ఇవన్నీ కూడా. రిమైనింగ్ 10% ఏంటంటే <clears throat> restructuring work. Restructuring work అంటే అదొకటి, బ్యాక్ టు బేసిక్స్. ఈ రెండు పదాలు కూడా మన యాష్ గారు ఉపయోగించారు. అసలు బ్యాక్ టు బేసిక్ అంటే ఏంటి అంటే 2018లో మన కంపెనీ స్థాపించి మన ముందుకు వచ్చినప్పుడు కంపెనీ కొన్ని విలువలు సిద్ధాంతాలతో రావడం జరిగింది. ఆ సిద్ధాంతాలు ఏ విధంగా ఉంటాయి, ఆ విలువలు ఏ విధంగా మన జీవితాల్లో దాన్ని ఏమంటారంటే మిక్స్ చేయబడతాయి అన్న విషయాల గురించి అతనికి ఒక క్లారిటీగా పెట్టుకొని ఈ సంస్థను ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఈ సంస్థ తన ప్రయాణంలో చాలా దేశాల్లో ఆఫీస్ ఎస్టాబ్లిష్మెంట్స్ చేశారు, చాలామందికి ఎంప్లాయ్మెంట్ కల్పించారు. ఓకే, ఇటువంటి కొన్ని కొన్ని ముఖ్యమైన కార్యకలాపాలకి కొంతమందికి ప్రాతినిధ్యాన్ని కూడా కంపెనీ సమకూర్చింది. అంటే కొంతమంది ఎండోర్స్ చేసింది, నువ్వు ఈ పని చూసుకో, నువ్వు ఈ పని చూసుకో అని చెప్పి కొంతమంది అలొకేట్ చేయడం జరిగింది. ఈ అలొకేషన్లో కొంతమంది తన స్వలాభం కోసం కొన్ని విషయాలు కంపెనీకి భిన్నంగా, కంపెనీకి వ్యతిరేకంగా కొన్ని కార్యకలాపాలు చేయడం జరిగింది. సో అలాంటి టైంలో వాళ్ళని గుర్తించి వాళ్ళని కంపెనీ నుంచి బయటికి బహిష్కరించి, అంటే తీసివేసి వాటిని మళ్ళీ యథావిధిగా యథాస్థానంలో, అంటే అతని విలువలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా మళ్ళీ దాన్ని రీస్ట్రక్చరింగ్ చేయడం. అతను ఏవైతే అనుకున్నారో అదే దాన్ని 2018లో ఏ విలువలతో అతని కంపెనీ ఎస్టాబ్లిష్ చేశారో అదే విలువల్ని ఇప్పటి వరకు కూడా ఎక్కడెక్కడైతే మార్పులు ఉన్నాయో అవన్నీ మార్పులు సవరించుకుని మన ముందుకి తీసుకొని వస్తున్నారు. That is called restructure. అసలు మరి బ్యాక్ టు బేసిక్ అంటే ఏంటి అంటే ఈ రీస్ట్రక్చర్ కార్యక్రమాల్లో మనకి అతను విలువలు ఏవైతే చెప్పారో వాటిని వాటిని ఎక్కడ ఎటువంటి డిస్క్రిపెన్సీస్ లేకుండా, ఎటువంటి అవకతవకలు లేకుండా మళ్ళీ బ్యాక్కి వెళ్ళి అతని తాలూకా ఐడియాలజీని, అతను ముందు 2018లో అతని ఐడియాలజీ ఎలా ఉంది అంటే అతని ఐడియాలజీ ఏంటి, lifting up the humanity, lifting up the humanity. అతని main bottom of the heart ఏంటంటే ఇది. దాన్ని కొంతమంది వ్యక్తులు తమ స్వార్థం కోసం తమకు అనుగుణంగా మార్చుకున్నారు. మళ్ళీ వాటన్నింటినీ అంటే లిఫ్టింగ్ అప్ the humanity అంటే అర్థం ఏంటి, అతని మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే ఇప్పుడు మనకి కంపెనీలో 50-50 బాగా ఉంది. కంపెనీకి వచ్చే ప్రతి లాభంలో మనకు ఒక 50%, కంపెనీకి ఒక 50%. అంటే ఇప్పుడు మనకు కంపెనీకి ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనకి కంపెనీ 2000 రూపాయలు వచ్చాయనుకోండి, 1000 రూపాయలు కంపెనీ తాలూకా కార్యకలాపాలకు ఉపయోగించి రిమైనింగ్ 1000 రూపాయలని మన ఫౌండర్స్కి డిస్ట్రిబ్యూట్ చేద్దాము అని కంపెనీ అనుకున్నది అనుకోండి. ఒకవేళ అనుకున్నప్పుడు ఆ 1000 రూపాయల ద్వారా ఆ 1000 రూపాయలు అన్నవి మనకి పంచినప్పుడు మనకి చాలా పెద్ద అమౌంట్ అది. యాష్ గారి తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అతను ఎప్పుడూ కూడా ఒక్కడనే ఎప్పుడూ ప్రపంచాన్ని మార్చలేం. అదేవిధంగా ఇప్పుడు తనలాంటి ఒక మనీ అనే దానిని అందరికీ మన ఫౌండర్స్ అందరికీ ఇవ్వగలిగితే మన ఫౌండర్స్ ద్వారా ఈ ప్రపంచం అత్యంత వేగంగా బాగుపడడానికి అవకాశం ఉంటుంది అన్న ఒక కాన్సెప్ట్ అవుతుంది. That is called lifting up the humanity. ఇప్పుడు ఎక్కడో ఉన్న యాష్ గారు మన ఇండియాలో ఉన్నటువంటి పేదరికాన్ని తొలగించలేరు. అదే యాష్ గారు మనకి డబ్బులు ఫౌండర్స్కి బోనస్లు కానీ కమిషన్స్ కానీ మనకు యాష్ గారి ఆలోచనలో ఉన్నారు అనుగుణంగా మనకి ఇచ్చారనుకోండి, మనకు వచ్చే డబ్బులతో మనం సంతోషంగా ఉంటూ మనం 10 మందికి మన సంతోషాన్ని పంచగలుగుతాం. అది సేవ రూపంలో అవనివ్వండి, ఇంకా ఏదైనా రూపంలో అవనివ్వండి. కాబట్టి ఇది లిఫ్టింగ్ అప్ the humanity. అంటే ఈ లిఫ్టింగ్ అప్ the humanity రావాలంటే బ్యాక్ టు బేసిక్కి వెళ్ళి మొత్తం అన్నీ కూడా ప్రక్షాళన చేస్తున్నారు. ఈ ప్రక్షాళనలో జరిగే కార్యకలాపాలు 10%. ఓకే, సో కాబట్టి దీన్ని మీరు క్షుణ్ణంగా అర్థం చేసుకోండి. అందుకే ఈరోజు మార్నింగ్ గురుస్మిందర్ గారు కూడా ఏం చెప్పారంటే, మీరు ప్రతిసారి కూడా మీరు అప్డేట్స్ గురించి మీరు ఎదురు చూడొద్దు. కార్పొరేట్ విషయాలు ఎప్పుడూ కూడా కార్పొరేట్కి సంబంధించిన ప్రతి విషయం కూడా పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో డిస్కస్ చేయకూడదు. పబ్లిక్ ప్లాట్ఫామ్స్ అంటే ఏంటి? సోషల్ మీడియా, ఒక ఫేస్బుక్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, లేకపోతే జూమ్ అవ్వచ్చు, యూట్యూబ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇవన్నీ కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్. ఇలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మన కంపెనీ విషయాలు పబ్లిక్గా అనౌన్స్ చేయకూడదు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ప్రీవియస్గా మనకి మీటింగ్ జరుగుతున్నప్పుడు అతను ఓ కనెక్ట్ గురించి డిస్కస్ చేస్తున్నప్పుడు మన ఫౌండర్స్ కొంతమంది అతన్ని అడిగి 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 విసిగించి, సార్ మీరు ఓ కనెక్ట్లో ఎటువంటి పాయింట్స్ యాడ్ చేస్తున్నారు, మాకు ఒక విషయం చెప్పండి ఫర్ my satisfaction sake అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే, మన ఫౌండర్స్ బాధను తట్టుకోలేక అతను ఒక పాయింట్ చెప్పారు. నేను ఓ కనెక్ట్లో వైట్ బోర్డ్ అన్నదాన్ని నేను తీసుకురాబోతున్నాను అని చెప్పి ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఆ మీటింగ్ అయిన మరుక్షణం జూమ్ వాళ్ళు ఏం చేశారు, ఆ వైట్ బోర్డ్ అన్నదాన్ని జూమ్లో ఇన్స్టాల్ చేయడం జరిగింది. మీకు అర్థమవుతుంది కదా? ఎందుకంటే కంపెనీకి సంబంధించిన మ్యాటర్స్ పబ్లిక్ ప్లాట్ఫామ్లో డిస్కస్ చేసినప్పుడు మనతో పాటుగా ఇతర కంపెనీ వాళ్ళు కూడా ఈ మీటింగ్స్ అటెండ్ అవుతారు. ఆ విషయం మనకు తెలియదు. కార్పొరేట్లో మనకు తెలియని విషయాలు, మనకు అర్థం కాని విషయాలు చాలా ఉంటాయి. సో అందువలన అన్ని విషయాలు మనకి చెప్పి అతను యాక్షన్ తీసుకోలేరు. కాబట్టి కొన్ని విషయాలు కంపెనీయే తీసుకోవాలి. కాబట్టి ఇలాంటి విషయాలు పబ్లిక్ ప్లాట్ఫామ్ చెప్పకూడదు. అందువల్ల అతను ఏ విషయం కూడా చెప్పట్లేదు. ఎందుకు చెప్పట్లేదు? ఈ రీస్ట్రక్చరింగ్ వర్క్ ఇవన్నీ జరుగుతున్నందువలన ఏ విషయం చెప్తే ఎక్కడ మన తాలూకా గోప్యం బయటికి వెళ్ళిపోతుందో అని ఒకే ఒక కాన్సెప్ట్తో అతను ప్రతి విషయాన్ని కూడా చాలా టైట్ చేయడం జరిగింది. ఇది అందరూ గమనించాలి. ఈరోజు మన లీడర్స్ కూడా మనకి ఎంతో వాళ్ళు సాయశక్తులా ప్రయత్నించి కష్టపడి ఇన్ఫర్మేషన్స్ మీటింగ్స్ ద్వారా మనకి చేరవేస్తున్నారండి. అసలు ఆ కంపెనీలో ఏం జరుగుతుంది, మనం ఈవెన్ ఒక్క రూపాయి కూడా, ఒక్క రూపాయి మనం పెట్టాము అంటే అది మనం ఇన్వెస్ట్ చేసినట్లు లెక్క. దానికి మనం అకౌంటబిలిటీ మనకు ఉంటుంది. కంపెనీలో ఏం జరుగుతుంది అని తెలుసుకోవాల్సిన కనీస బాధ్యత మన ఫౌండర్స్కి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనం రూపాయి పెట్టాం కాబట్టి. సో ఇప్పుడు ఈ చెప్పడానికి కారణం ఏంటంటే, మనం పెట్టిన దానికి ఈ లీడర్స్ ఇచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీరు వచ్చే వాట్సాప్ గ్రూప్లో అవనివ్వండి, లేకపోతే మీటింగ్స్లో అవనివ్వండి, దయచేసి వినండి, చదవండి, తెలుసుకోండి. తెలుసుకున్న విషయాన్ని మీ గ్రూప్తో వాళ్ళతో డిస్కస్ చేసుకోండి. డిస్కస్ చేసుకోవడం వల్ల మంచి అవుట్పుట్స్ వస్తాయి. ఓకే, సో ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు పాయింట్స్కి వస్తే మన గురుస్మిందర్ గారు ఏం చెప్పారంటే, ఎప్పుడైనా సరే ఎనీ టైం మన యాష్ గారు మన ముందుకి వచ్చి ఇదిగో ఇది లాగిన్ చేయండి, ఇది మీ ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పి మనకి క్లియర్గా ఎగ్జాక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నారు. అది ఎప్పుడా అన్నది టైం మాత్రం ఎవ్వరికీ తెలియదు. మీరు అనుకున్నట్టు 6 నెలలు అయితే కాదు, 4 నెలలు అయితే అస్సలు కాదు. ఓకే, దానికంటే ముందు అది రోజుల్లో అవ్వచ్చు, వారాల్లో అవ్వచ్చు. కాబట్టి మనం చాలా కాన్షియస్గా ఉండాలి. ఎనీ టైం మనకి యాష్ గారు వచ్చి మన ముందుకు అన్నీ చాలా క్లియర్గా చెప్పబోతున్నారు. ఈ విషయాన్ని అందరికీ గుర్తుపెట్టుకోండి. సో నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే అందరికీ కూడా ఇప్పుడు ఎనీ వాయిస్ మెసేజ్ ద్వారా వచ్చే ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, లేకపోతే డ్రాఫ్టింగ్ ద్వారా వచ్చే ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, లేకపోతే మీటింగ్స్ ద్వారా మీకు వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, దయచేసి అందరూ కూడా వీటిని ఫాలో అవ్వండి.
ఓకే, దయచేసి అందరూ ఫాలో అవ్వండి. ఈ ఫాలో అవ్వడం వల్ల అసలు కంపెనీలో ఏం జరుగుతుంది, మనం ఏ ప్లేస్లో ఉన్నాం అనే విషయాలు మనకి, ఆ విషయాల పట్ల మనకి కంప్లీట్గా అవగాహన వస్తుంది మనకి. ఓకే, సో కాబట్టి మనకి అన్ని విషయాలు కూడా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి మన కంపెనీలో. As per my opinion is concern, నా యొక్క సొంత అభిప్రాయం ప్రకారం ఇప్పుడు జరుగుతున్న కార్యకలాపాలన్నీ దృష్టిలో పెట్టుకొని నేను మీకు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, కంపెనీలో ప్రతి విషయం చాలా అత్యద్భుతంగా జరుగుతుంది. చాలా మనం అనుకున్న దానికంటే చాలా 1000 రెట్లు చాలా అత్యంత ఉన్నత స్థాయిలో జరుగుతున్నాయి ప్రతి పనులు కూడా. సో కాబట్టి just go with the flow and enjoy the process.